నమస్తే అండి. మనం ఇక్కడ తాడికొండ అడ్డ రోడ్లో ఉన్నాం ఎగ్జాక్ట్గా. ఇదే తాడికొండ అడ్డ రోడ్ అండి. ఈ తాడికొండ అడ్డ రోడ్లో ఇక్కడ వచ్చేసి మనం ఈ తాడికొండ అడ్డ రోడ్ నుంచి ఇది పొన్నెకల్ రోడ్లోకి డొంక రోడ్ అండి. కరెక్ట్గా మనం తాడికొండ అడ్డ రోడ్ సెంటర్లోనే ఉంటాము. ఆ సెంటర్లో వెంచర్కి ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 2018లో LP number వచ్చింది. అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌస్లు, విల్లాస్ కడుతున్నారు ఇందులో. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది పోయి అవతల పొన్నెకల్ రోడ్డు, తాడికొండ రోడ్డు నుంచి పొన్నెకల్ వెళ్ళే రోడ్లు ఈ డొంక కలిసిద్దండి. అటు ఇది వచ్చేసి ఇది తాడికొండ రోడ్డు. ఈ తాడికొండ రోడ్డుకి మనం కరెక్ట్గా ఈ సెంటర్లో ఉంటాం మనం. ఈ సెంటర్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లొకేషను. ఈ లొకేషన్లో ఇవన్నీ ఇండిపెండెంట్ హౌస్లు అండి. ఇండిపెండెంట్ హౌస్లు, విల్లాస్ కడుతున్నారు. ఆల్రెడీ కొన్ని కట్టారు, మిగతా కడుతున్నారు. ఇందులో విల్లా వచ్చేసి 1.3 చెప్తున్నారు సార్. ఇది ఇండిపెండెంట్ హౌస్. ఇండిపెండెంట్ హౌస్లు ప్లస్ అక్కడ విల్లాస్లా కడుతున్నారు. ఇవన్నీ విల్లాస్ అండి. ఆల్రెడీ 2018లోనే అప్రూవల్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఈ రోడ్డుకి ఆ రోడ్డు కలిపి మొత్తం ఒక 350 గజాలు ఉందండి. ఆ డొంక రోడ్డు, ఇటు మెయిన్ రోడ్లు రెండు కలిపి వచ్చేసి గజం 30,000 చెప్తున్నారు సార్. దగ్గర దగ్గరగా 380 గజాలు ఉంది. ఇది ఈ రోడ్డు అండి. ఇది వచ్చేసి ఉత్తరము, నార్త్, అటు వెస్ట్ ఫేసింగ్ మూడు రోడ్లు వస్తాయి. రెండు బిట్లు ఉన్నాయి. కలిపి మొత్తం కూడా 380 గజాలండి. 30,000 చెప్తున్నారు గజం వచ్చేసి. ఇంకా కనపడుతున్న పెట్రోల్ బంకే సెంటర్ అండి. సో ఇండిపెండెంట్ హౌస్ కూడా కట్టున్నారు ఇక్కడ. ఇది ఇండిపెండెంట్ హౌస్. ఆ పక్కన వచ్చేసి మనకి ఇది విల్లా అండి. అటువైపు ఇటువైపు అయితే విల్లా ఇది. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మనకి కన్స్ట్రక్ట్ చేసి అమ్ముతున్నారు. ఇవి కరెక్ట్గా తాడికొండ రోడ్డు సెంటర్లోనే ఉండాలండి. ఇవన్నీ కూడా విల్లాస్. సో ఇక్కడ మనకి ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నా, విల్లా కావాలన్నా, లేదా మనకి ఇది ఇట్లా ఈ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా కూడా సేల్కి ఉన్నాయండి. ఆల్రెడీ CRDA LP number వచ్చింది. So ready to construct area అండి. ఇప్పుడు ఇప్పుడు మన హౌస్ కట్టుకుని ఉండే విధంగా ఉంటుంది.
ఇదంతా లొకేషను. ఆ కనపడేది తాడికొండ అడ్డ రోడ్డు అండి. అది అమరావతి రోడ్డు, తాడికొండ అడ్డ రోడ్డు అండి ఆ లొకేషను. కరెక్ట్గా అమరావతి రోడ్డుకి దీనికి ఒక 50 మీటర్ల గ్యాప్ ఉంటుంది. మంచి లొకేషను. సో ఆ కనపడేది, అటువైపు కనపడేది పొన్నెకల్ అండి. తాడికొండ రోడ్డు నుంచి పొన్నెకల్ ఏరియా. అంతా కూడా వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి హౌసెస్. ఇది ఒక విల్లా అండి. వచ్చేసి 1.3 నడుస్తున్నాయండి విల్లా వచ్చేసి. సెంటర్ అండి. ల్యాండ్ వాల్యూ చాలా బాగుంటుంది. గజం వచ్చేసి 30,000 ఉంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఆర్చ్. ఇది ఒక ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది, అక్కడ ఒక ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది. సో ఇక్కడ మనకి ప్లాట్స్ ఉన్నాయండి. ఇండివిజువల్గా ప్లాట్స్ ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, ప్లస్ విల్లాస్ ఉన్నాయి. కరెక్ట్గా తాడికొండ అడ్డ రోడ్లోనే ఉంటుందండి లొకేషన్ వచ్చేసి. చాలా మంచి డెవలప్మెంటు. Thank you అండి.